తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో eighth elite women's state boxing championship రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం లాలాపేట్లోని ప్రొఫెసర్ జయశంకర్ స్టేడియంలో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతి శ్రీలత శోభనరెడ్డి గారు, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మోతే శోభన్ రెడ్డి గారు హాజరయ్యారు. డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతి లత శోభన్ గారు మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం మహిళలకు క్రీడల విషయంలో విశేష ప్రోత్సాహం అందిస్తుంది.
రావు గారు, జనరల్ సెక్రటరీ గారు. ఈరోజు అంటే నిజంగా మా ఏరియాలో, మా తార్నాకలో, మా గ్రౌండ్లో మహిళలకి అంటే ముఖ్యంగా ఈ రోజుల్లో ఉమెన్స్కి, మహిళలకి అందరికీ కూడా ఏంటంటే ఒక సేఫ్టీ అనేది ముఖ్యమైపోయింది. ఆ విషయంలో ఇంత చిన్న ఏజ్ నుంచి పిల్లలు మీరు బాక్సింగ్ కానీ కరాటే కానీ పిల్లలకి ఆ, అంటే మీరు ఇప్పుడు బాక్సింగ్లో ఉన్న నేర్పిస్తున్నారు కాబట్టి బాక్సింగ్, కరాటే వారి సెల్ఫ్ అంటే వారి ఆలోచన, వారికి ఏ విధంగా అయితే మాకు రక్షణ కల్పించుకోగలమనే ఆలోచనతో పిల్లలందరూ కూడా ముందుకు నడవాలని మనం ఆ, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కూళ్ళల్లో కూడా ప్రోగ్రామ్స్ చాలా జరుగుతున్నాయి. బాక్సింగ్ విషయంలో కానీ, కరాటే విషయంలో కానీ, ట్రాఫిక్ విషయంలో కానీ, ప్రతి ఒక్క దగ్గర Sports, అన్ని స్కూల్స్లో కూడా Sports. మన ఇప్పుడు ఇక తెలంగాణ వచ్చిన తర్వాత అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఎక్కువగా యూత్ మీద, పిల్లల రక్షణ మీద, పిల్లల మీద ఎక్కువగా ఆలోచన ఉంది. ఎక్కువగా మహిళల మీద కూడా ఎక్కువ ఆలోచన ఉంది. మహిళలందరూ కూడా బాగుండాలనేది. నిజంగా మీరు నేర్చుకుంటే అమ్మ మీ సెల్ఫ్ మీకు యూజ్ అవుతుంది. ఎవరితో అన్నా మీతో పది మంది ఫ్రెండ్స్ ఉంటారు, మీరు ఒక్కరే అందులో బాక్సింగ్ వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి ఏదైనా అపాయం ఉన్నా కూడా మీరు కాపాడే అంత శక్తి మీకు ఉంటుంది. కాబట్టి we are all two మెంబర్స్కి నేను కంగ్రాచులేషన్ తెలుస్తున్నాను. అలా అదేవిధంగా ఆల్ the best. A team గెలిచినా, ఎవరు గెలిచినా గెలిచినట్టే, ఓడినోళ్ళు ఓడినా అనే ము- పదం అది లేదు. ఎవరు గెలిచినా గెలిచినట్టే. ఇద్దరు అమ్మాయిలే కాబట్టి ఇద్దరు సేమ్ ఏజ్, సేమ్ గ్రూప్. మీరిద్దరు కూడా అందరికీ కూడా చెప్తున్నాను, అందరికీ ఆల్ the best. మీ మీరు మంచిగా అంటే వీళ్ళ మీ సేఫ్టీ కోసం మీరు ఇది నేర్చుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా మహిళలకి ఎక్కువ అన్ని ఇంపార్టెన్స్, అవకాశాలు అన్నీ కూడా మహిళలకే ఉన్నాయి కాబట్టి మనం స్ట్రాంగ్ ఉండాలి, ముఖ్యంగా మనం స్ట్రాంగ్ ఉండాలి అనేది మీ మీకు తెలియజేస్తూ ఈ విధంగా ఈ అవకాశం నాకు ఇచ్చిన మా ఆ, తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్ వాళ్ళకి ఆ, రవీందర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి, మా లీడర్లకి, మీకు సపోర్ట్ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.